Welcome to జబర్దస్త్ టీవీ khammamtv. ప్రజాపాలన ఉమ్మడి ఖమ్మం జిల్లా నోడల్ అధికారి ఎం రఘునందన్ రావు, ఖమ్మం జిల్లా కలెక్టర్ వి.పి. గౌతమ్ ఖమ్మం నగరంలోని ఏడవ డివిజన్ మహిళా ప్రాంగణం టేకులపల్లి రెండు పడకల ఇళ్ల కాలనీల్లో ప్రజాపాలనలో పాల్గొని ప్రజలకు ప్రజాపాలన సభలపై అవగాహన కల్పించారు. కూసుమంచి మండలం గైగొల్లపల్లి ప్రజాపాలన సందర్శించి సిబ్బందికి సలహాలు, సూచనలు ఇచ్చారు. ప్రజలతో నేరుగా మాట్లాడి వారి సందేహాలను నివృత్తి చేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ఆరు గ్యారంటీ పథకాలను అమలు చేసేందుకు ఉద్దేశించిందే ప్రజాపాలన అని అన్నారు. ప్ర ప్రజాపాలన ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కార్యక్రమంలో స్థానిక అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
One double zero నైన్కి మారుతాము.
ఇది అంటే జిల్లా మండల్ అట్లా లేదా?
మొత్తం మీ దగ్గర
ఇదే I think mandal code village code ఉంది.
ఇటు అనేది స్టేట్, బట్ ఇక్కడ ఎక్కడో మండల్ కోడ్, విలేజ్ కోడ్ ఉంటుంది. ఈ పాత అప్లికేషన్స్, నిన్న తీసుకున్న అప్లికేషన్స్ అయినా మీరు కరెక్ట్గా చెప్పి ఎక్కడి నుంచి రాయాల్సి వస్తే అక్కడి నుంచి రాయించండి.
సరే.
ఎందుకంటే మొత్తం రాస్తే అయిపోయింది. ఆధార్ కార్డు పన్నెండు డిజిట్స్ రాస్తున్నాం, నాలుగు మందికి నలుగురికి రాస్తున్నాము.
మొత్తం రాసి
నలుగురికి రాయాలి కదా ఆధార్ కార్డు ముందుగా, నలుగురు ఐదుగురు
అంటే లేదు, ఫ్యామిలీలో ఒకతే ఉంది.
మొత్తం రాసేసాను.
వితంతు కానీ లేకపోతే లేడీస్ టూ థౌసండ్ ఫైవ్ hundred అన్నారు కదా, అది దాని అకౌంట్ నెంబర్ ఎట్లా మనం మెన్షన్ చేస్తాం? సో అకౌంట్లో పడిపోయింది.
కలెక్ట్ చేసుకుంటాం, వెరిఫికేషన్ అప్పుడు కలెక్ట్ చేస్తాం. అకౌంట్ నెంబర్ అవసరం లేదు, ఆధార్ వస్తాం కదా.
లింక్ ఉన్నప్పుడు దాన్ని బట్టి.
ఇంకో వాళ్ళ పేరు మీద ఇల్లు కొనుక్కుంటారు, ఇంకో వాళ్ళు మహిళలు ఎవరైనా ఉంటే మహాలక్ష్మి పథకం వస్తుంది, లేకపోతే పెన్షన్ ఇంకో వాళ్ళకి వస్తుంది, ఇట్లా రైతు భరోసా వస్తుంది. సో ఇంట్లో నలుగురు ఐదుగురు ఉంటే ఇద్దరు ముగ్గురు పేరు మీద కూడా స్కీమ్స్ రావచ్చు, కానీ ఒకటే అప్లికేషన్ ఉంటే సరిపోతుంది. ఆ అప్లికేషన్ నుండి కుటుంబ సభ్యుల అందరి వివరాలు ఉంటుంది, అన్ని ఆరు స్కీమ్స్ కలిపి ఒకటే అప్లికేషన్ అన్నమాట. సో ఈ అప్లికేషన్స్ కూడా మీ అందరికి కూడా వచ్చినాయి కదా. ఈ అప్లికేషన్ ఫామ్స్ ఎప్పుడు చేరినాయి మీకు?
ఇవాళ ఉదయం, ఇవాళ ఉదయం,
నిన్న సాయంత్రం వచ్చింది. ఎవరు ఇచ్చారు?
సాయంత్రం ఇవాళ ఉదయం.
అంగన్వాడీ వాళ్ళు వచ్చి మీ ఇంటికే వచ్చి ఇచ్చారా? అందరికీ నిన్న వచ్చినాయా ఫామ్స్? మళ్ళీ ఫామ్స్ ఎవరైనా డబ్బులు డబ్బులు ఇచ్చి కొనుక్కో ఫామ్స్ కొరత ఏమైనా ఉందా? ఏం లేదు. సరే, సో ఈ ఫామ్స్ దాంట్లో నింపుకొని మీరు ఏమేమి అటాచ్ చేసి ఇస్తున్నారు? ఫామ్స్ తో పాటు ఏమేమి జతపరుస్తున్నారు? ఆధార్ కార్డు ఒకటి, రేషన్ కార్డు ఒకటి. మీ గ్రామంలో మంచి అవగాహన ఉంది, ఏం చెప్పడానికి అవసరం లేదు. సో
కలెక్టర్ కృష్ణప్రసాద్ గారికి, డిఆర్డిఓ గారికి, గైగొల్పల్లి సర్పంచ్ గారికి, వేదికను అలంకరించిన జిల్లా అధికారులందరికీ, ఈ ఊరు ప్రజలందరికీ, పాత్రికేయ మిత్రులందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. కలెక్టర్ గారు ఇంతకుముందే ప్రజాపాలన ఒక ఉద్దేశం, వేదిక నుంచి ఈ అప్లికేషన్ ఫామ్ సంపూర్ణంగా సేకరించే పద్ధతి గురించి వివరించారు. దీంట్లో ఉన్న ప్రాముఖ్యత.
Actually, will be handed over at the mandal office by the end of the day, sir. రెండు షీట్స్ వస్తే. Yes, ఇది ఫార్మాట్స్ ఇచ్చేసాము. లేదు సార్, లేదు. సో ఇది మనం ఫార్మాట్స్ ఇచ్చాము మండల్ లెవెల్లో. They printed these register, cloth registers కొంతమంది చేసుకున్నారు, కొంతమంది ప్రింట్ చేసుకున్నారు. Somebody comes to the further.
కడుతుంటే eligible కాలేదని
అది ఇక్కడ మీరు టిక్ చేయలే మరి.
అంటే సర్టిఫికెట్ లేదు కదా.
సదరం ఉంటుంది కదా, ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఉంటుంది కదా.
రాయలేదు అసలు, సార్ రాయలేదు అసలు రాయలేదు.
వెనక్కి రా, మాట్లాడు, వెనక్కి రా.
పర్లేదు సార్, టిక్ చేసైనా పేరైనా రాయండి. సర్టిఫికేట్ రాలేదా? అంటే ఒక చేయి పడిపోయిందా? పారాలిసిస్.
సార్, మా ఆయన చనిపోయి మూడు సంవత్సరాలు అయింది. పిల్లలు పిల్లలు
ఎలాంటి వాళ్ళకి ఇది ఇప్పుడు వస్తుంది. ఇప్పుడు రాసుకున్నారా?
అంటే టేకుల పిల్లలు వచ్చిన ఫస్ట్కే వచ్చారు.
చింపలేదుగా.
ఎప్పుడు చనిపోయారు?
లేదు, ఏం తీయలేదు అసలు.
ఇప్పుడు అప్లై చేయండి, వస్తుంది. అందరు రసీదు తీసుకుంటున్నారు కదా, రిసిప్ట్ ఇస్తున్నారు.
కోసము ఇక్కడక్కడ తిరుగుతున్నారన్నది మాకు తెలిసిన సమాచారం. ఇన్కమ్ సర్టిఫికేట్ అవసరం లేదు. మన దగ్గర ఉన్న ఆధార్ కార్డు ప్లస్ మన దగ్గర ఉన్న రేషన్ కార్డుతోనే మనం అప్లై చేస్తే సరిపోతుంది. ఇంకొక విషయం మనం గమనించాల్సింది ఏంటంటే, ఈ పది రోజులు జరిగే ఈ కార్యక్రమంలో మాత్రమే అప్లికేషన్స్ ఇవ్వాలనేది కాదు. ఇక్కడ అవకాశం ఉంది, మనం అందుబాటులో ఉంటే తప్పకుండా ఇక్కడ ఉన్న ప్రజలందరూ, కుటుంబాలందరూ వాళ్ళ అప్లికేషన్ ఇక్కడ హ్యాండ్ ఓవర్ చేయొచ్చు. బట్ మనకు తెలిసిన వాళ్ళు, ఇక్కడ లేని వాళ్ళు ఎవరైనా ఉంటే తర్వాత కూడా ఈ సభ జరుగుతుంటుంది. ఇక్కడ ఉన్న సిబ్బంది ఈ వారం పది రోజుల లోపల ఎప్పుడు మీకు అందుబాటులో ఉన్నా, ఎప్పుడు అవకాశం ఉన్నా అప్లికేషన్స్ వాళ్ళకి ఇవ్వచ్చు అన్నది మీకు మీకు అందరికీ తెలియజేస్తున్నాము. మిగతా మన రాష్ట్రంలో ఉన్న కొత్త ప్రభుత్వం ప్రజల ప్రజాపాలన కార్యక్రమంలో ప్రజల నుంచి గ్యారంటీస్ అమలు చేయడానికి అప్లికేషన్స్ తీసుకున్న కార్యక్రమానికి ఖమ్మం జిల్లాలో నన్ను నోడల్ ఆఫీసర్గా ఇక్కడికి రాష్ట్ర ప్రభుత్వం పంపించడం జరిగింది. ఈరోజు ఈ పర్యటనలో భాగంగా ఇది రెండో గ్రామ సభకి రావడం జరిగింది. ఈ జిల్లాలో ఏర్పాట్లు చాలా బాగున్నాయి. ప్రజలు కూడా వారికి అవసరమైన అప్లికేషన్ అందజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం జరుగుతున్న తీరుని ప్రజల నుంచి చాలా మంచి స్పందన వస్తుంది. చాలా ప్రశాంతంగా వారికి అవసరమయ్యే గ్యారంటీస్ అమలు కోసం ప్రజలు ఉత్సాహంగా ఈ సభలకు వచ్చి వారి అప్లికేషన్స్ అందజేయడం జరుగుతుంది. ఈ
ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా అందరూ కూడా ప్రభుత్వం చేపట్టినటువంటి పథకాలను వినియోగించుకోవాలని ప్రతి ఒక్కరు కూడా ప్రజల వద్దకే పాలన అంటూ ఈరోజు మన వద్దకే అన్ని పథకాలను కూడా ప్రభుత్వం తీసుకొస్తుంది. కాబట్టి ఆరు గ్యారెంటీల అమలు చేయ కలిగింది నూతన పాలన, ప్రజాసేవ.